అమిత్ షా, నడ్డాతో ఇవాళ మళ్లీ చంద్రబాబు, పవన్ భేటీ అవుతున్నారు. పొత్తులో బీజేపీ పోటీ చేసే స్థానాలు ఈ రోజు ఫైనల్ చేసే అవకాశం కనిపిస్తోంది. నిన్న రాత్రి 10:30 గంటల నుంచి 1 గంట వరకు సుదీర్ఘ చర్చలు జరిగాయి. కనీసం 5 ఎంపీలు, 10కి పైగా అసెంబ్లీ సీట్లు కోరుతోంది బీజేపీ. పొత్తులో ఇప్పటికే 3 ఎంపీలు, 24 ఎమ్మెల్యే సీట్లు జనసేనకు వెళ్లాయి. బీజేపీ కోరుతున్న సీట్లలో బలాబలాలపై చర్చించిన తరువాత ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. టార్గెట్ 370 కోసం ఎక్కువ పార్లమెంట్ స్థానాలు కోరుతోంది బీజేపీ. 2014 విషయం చూస్తే అప్పుడు పొత్తులో ఉన్నప్పుడు బీజేపీ 4 ఎంపీ సీట్లలో 13 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసింది. ఈసారి ఈ నంబర్ ఎక్కడ ఆగుతుందనేది ఇవాళ రేపట్లో తేలబోతుంది. గతంలో పోటీ చేసిన సీట్లతో పాటుగా అదనంగా బీజేపీ ఎన్ని అడుగుతోంది, అవి ఏ ఏ స్థానాలు అన్నదే ఇప్పుడు అత్యంత కీలకంగా మారిపోయింది. నిన్న రాత్రి 10:30 సమయంలో అమిత్ షా ఇంట్లో పొత్తులపై చర్చలు మొదలయ్యాయి. ముందు అమిత్ షా, జేపీ నడ్డాతో చంద్రబాబు మాట్లాడారు. కాసేపటికి మీటింగ్ లో పవన్ కళ్యాణ్ జాయిన్ అయ్యారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
నలుగురు అర్ధరాత్రి 1 గంట వరకు పొత్తులు సర్దుబాట్లకు సంబంధించి చర్చించుకున్నారు. ఎన్డీఏలో టీడీపీ చేరడం ఖాయమైనప్పటికీ పోటీ చేసే సీట్లపై ఇంకా సంప్రదింపులు కొలిక్కి రాలేదు. ఇప్పటికే 99 స్థానాలకు టీడీపీ, జనసేన అభ్యర్థుల్ని ప్రకటించేశాయి. రెండో లిస్టు పైన కూడా కసరత్తు కొలిక్కొచ్చింది. అయితే బీజేపీతో పొత్తు ఉంటుందన్న కారణంతోనే ఆ పార్టీకి కేటాయించే సీట్ల విషయంలో క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇటు ఒంటరి పోరుకు సిద్ధమై బీజేపీ సైతం 175 అసెంబ్లీ, 25 పార్లమెంట్ స్థానాల్లో ఒక్కచోట ముగ్గురు అభ్యర్థుల చొప్పున లిస్టు కూడా రెడీ చేసుకుని పెట్టుకుంది. పొత్తు నేపథ్యంలో బీజేపీ నుంచి వస్తున్న ప్రతిపాదన ఏంటి, టీడీపీతో చివరికి లెక్క ఎక్కడ ఆగుతుంది అనే దానిపై 1-2 రోజుల్లోనే మనకి క్లారిటీ రాబోతోంది. మా ప్రతినిధి క్రాంతి మరింత సమాచారంతో లైవ్ లో అందుబాటులోకి వచ్చారు. క్రాంతి, బీజేపీ ఎన్ని సీట్లు అడుగుతోంది? కోస్తా, సీమ, ఉత్తరాంధ్రతో ఆ పార్టీ ఎన్ని సీట్లు కోరుతోంది?
ఇప్పటి వరకు కూడా పార్లమెంట్ అసెంబ్లీ కలిపి మొత్తం 25 లోపు బీజేపీ సీట్లు అడుగుతున్నట్టు కూడా తెలుస్తోంది. అయితే ఓవరాల్గా దీనికి సంబంధించి ఎంపీ సీట్లకు సంబంధించి 10 లోపు అడుగుతున్నారు. 15 నుంచి 18 అసెంబ్లీ స్థానాలను అడుగుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక బీజేపీ టార్గెట్ మొత్తం కూడా ఎంపీ సీట్ల పైనే ఉంది. ఎంపీ సీట్లే ఎక్కువగా కావాలని కూడా ప్రెజర్ పెడుతున్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక అటు విజయవాడ అండ్ అలాగే రాజమండ్రి లేదంటే ఏలూరు, హిందూపూర్ లేదా అనంతపూర్ అండ్ అలాగే మిగతా కొన్ని ఏదైతే తిరుపతి కానీ ఒంగోలు కానీ ఇలా కొన్ని చోట్ల పార్లమెంట్ అసెంబ్లీ స్థానాలు అడుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధినాయకత్వం పూర్తి స్థాయిలో కసరత్తు పూర్తి చేసిందనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా బీజేపీ పొత్తు పైన క్లారిటీ ఇవ్వనంత వరకు 175 + 25 ఖచ్చితంగా పోటీ చేస్తామని చెప్తూ కూడా అభ్యర్థులను ఎక్కడెక్కడ బీజేపీ బలంగా ఉంది, గెలిచేటటువంటి అవకాశాలు ఎక్కువ ఎక్కడున్నాయి అండ్ అలాగే పోటీ చేసేటటువంటి అభ్యర్థులు ఎవరెవరు ఉన్నారు అని చెప్పి కూడా ఒక్కో స్థానానికి సంబంధించి 1:3 కింద ఇప్పటికే మొత్తం అన్ని నియోజకవర్గాల్లో మెంబర్స్ని క్యాలిక్యులేట్ చేసి ఒక లిస్టుని షార్ట్ లిస్ట్ చేసి ఢిల్లీ తీసుకువెళ్ళడం కూడా జరిగింది. సో అభ్యర్థులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో బీజేపీ కసరత్తు కూడా పూర్తి చేసింది. ఎంపీలకు సంబంధించి ఈసారి ఏపీలో ఎంపీ స్థానాలకు సంబంధించి బీజేపీ ఎక్కువ నెంబర్లో పోటీ చేయాలని భావిస్తుంది. ఇక అదే నేపథ్యంలో పూర్తి స్థాయిలో పారిశ్రామికవేత్తలను కూడా రంగంలోకి దింపి ఎక్కువ మందిని జాయిన్ చేసుకోవడం జరిగింది. సో దాని నేపథ్యంలోనే ఎక్కువ మంది ఎంపీ అభ్యర్థులకు సంబంధించి ఇప్పటికే కీలకంగా చాలా మందిని పార్టీలోకి చేర్చుకోవడం, వాళ్ళకి కొన్ని చోట్ల ఎక్కడెక్కడ పోటీ చేసేటటువంటి అవకాశం ఉంది అన్న దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో సర్వేలు కూడా చేసుకున్నారు. ఇప్పటికే 3 మెన్ కమిటీ కానీ అండ్ అలాగే ఎన్నికల కోర్ కమిటీ కానీ ఎక్కడికక్కడ గ్రౌండ్స్లో బీజేపీ పార్లమెంట్ స్థానాలకు సంబంధించి, అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అభ్యర్థుల వ్యవహారంలో పార్టీ అక్కడ ఉన్నటువంటి బలాబలాలపైన పూర్తి స్థాయిలో సర్వే చేసి దానికి సంబంధించినటువంటి లిస్ట్ కానీ అక్కడ లోకల్ జిల్లా అధ్యక్షులు కానీ పార్టీ సీనియర్ నాయకుల దగ్గర నుంచి కూడా సమాచారాన్ని సేకరించి ఇప్పుడు తీసుకువెళ్ళడం జరిగింది. రాత్రి జరిగినటువంటి చర్చలకు సంబంధించి కూడా మనం చూస్తే కనుక ఇప్పటికే ఎన్ని స్థానాలు కావాలి అనే దానికి సంబంధించి చర్చలు జరిగినట్టు కూడా తెలుస్తుంది. దీంట్లో 25 లోపు అయితే అడిగారు.
Right
Chandrababu Naidu దగ్గర నుంచి ఎటువంటి సమాధానం వస్తుంది, వీళ్ళు అడిగినటువంటి సీట్లు ఏంటి, అసలు ఎక్కడెక్కడ అడుగుతున్నారు, అభ్యర్థులు ఎవరు అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇవాళ మరోసారి చర్చ జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. సో 2014లో అడిగినటువంటి సీట్లు ఇప్పుడు అడుగుతున్నటువంటి సీట్లు లెక్క కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా మొత్తం 25 లోపు బీజేపీ ప్రయత్నం చేస్తుంది.
right
సో పొత్తు పైన ఇవాళ రేపట్లో క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది.
right, thank you Kranti.